Audio Jungle. Audio Jungle.
బేబీకి బాగాలేదు, అందుకని టాబ్లెట్స్ తెచ్చుకుందామని మా ఇంటికి వెళ్ళి వస్తుంటే బండి మీద నుంచి తమ్మిరెడ్డి మల్లికార్జున, సుబ్బమ్మ ఇద్దరు నెట్టేసి కా కడుపులో కాలుతో కాలుతో కొట్టి, కర్ర తీసుకొని కొట్టి, నా పైట లాగేసి, నా బట్టలన్నీ చించేసి, గాజులు అవన్నీ పగలు కొట్టేశారు.
నీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు శరణ్య. వన్ వన్ టూకి ఫోన్ వేస్తే ఎవరు రాలేదు. మేమే తప్పించుకొని స్టేషన్కి వస్తే పదిహేను నిమిషాలు అక్కడే ఉన్నా, ఎవరు పట్టించుకోలే. కడుపులో నొప్పి ఎక్కువగా వస్తుందని మేమే హాస్పిటల్కి వచ్చాము.
అసలు గొడవలు ఎందుకమ్మా?
మా అమ్మళ్ళు వాళ్ళు గొడవ వేసుకున్నారు. అది ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. నేను నా ట్యాబ్లెట్స్ కని పోయా. దేనికి వస్తావు నువ్వు ఊర్లోకి, నీకేం పని, నీకు నువ్వు నువ్వు ఊర్లోకి దేనికి వస్తున్నావు అని చెప్పి కొట్టారు.
నువ్వు ఉండేది ఎక్కడమ్మా?
మేము ఉండేది బుచ్చిలో. మేము ఉండేది బుచ్చిలో ఫ్యామిలీ. నాకు ట్యాబ్లెట్స్, పేపర్స్, హాస్పిటల్ పేపర్స్ అవసరం అయ్యి వెళ్ళాము. అందుకని చెప్పి కొట్టారు. ఎందుకు వస్తావు నువ్వు ఊర్లోకి అని చెప్పేసి కొట్టారు. పొలం దగ్గర గొడవలు ఉన్నాయి. మా దగ్గర అన్నీ ఉన్న పక్కాగా ఆయన నా కైలో దిగేదానికి లేదు, నాది కయ్య అని చెప్పేసి మమ్మల్ని మా నాన్న చనిపోయినప్పటి నుంచి ఇబ్బంది పెడతా ఉన్నారు. ఎంతమంది చెప్పినా కూడా వినలేదు. ప్రశాంతమ్మ కూడా చెప్పింది. ఎంతమంది చెప్పినా వినకుండా ఇట్లా మమ్మల్ని మా మీదకి వస్తా మళ్ళా మేము కొట్టామని చెప్పేసి మా మీద చెప్తున్నారు.